గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. జాన్వీ కపూర్, శివరాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఓ high voltage train action scene సినిమాకి హైలైట్ గా నిలుస్తుందట. ఏఆర్ రెహమాన్ సంగీతంతో విజువల్ ట్రీట్ గా మారనుంది. రామ్ చరణ్ హీరోగా జాన్వీ కపూర్, శివరాజ్ కుమార్ ప్రధాన పాత్రలో నటిస్తున్న పెద్ది చిత్రం షూటింగ్ జోరందుకుంది. ఈ సినిమాలో ఓ హై వోల్టేజ్ ట్రైన్ యాక్షన్ సన్నివేశం ప్రేక్షకులను ఆకట్టుకోనుంది. రామ్ చరణ్ యాక్షన్ స్టంట్ సినిమాకి హైలైట్ గా నిలిచే అవకాశం ఉందని సమాచారం. వృద్ధి సినిమాస్ నిర్మాణంలో ఏఆర్ రెహమాన్ సంగీతంతో ఈ చిత్రం అంచనాలను రెట్టింపు చేస్తుంది. పెద్ద తెరపై ఈ యాక్షన్ ఎపిసోడ్ విజువల్ విందుగా మారనుందని టాక్. సినిమా విడుదల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
కొడతా ఏటి మళ్ళీ?
నాగార్జున, ధనుష్ కలిసి నటించిన కుబేర సినిమా యూఎస్ లో ఘనంగా ప్రీమియర్స్ కు సిద్ధమవుతోంది. తెలుగు, తమిళ వర్షన్స్ జూన్ పంతొమ్మిది నుంచి, హిందీ వర్షన్ జూన్ ఇరవై నుంచి ప్రేక్షకులను అలరించనున్నాయి. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ఈ చిత్రం విజువల్ వండర్ గా నిలవనుంది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో నాగార్జున, ధనుష్ జోడీగా కుబేర సినిమా రూపొందింది. పాన్ ఇండియా రిలీజ్ తో యూఎస్ లో చిత్రం జూన్ పంతొమ్మిది నుంచి తెలుగు, తమిళ్లో ప్రీమియర్స్ తో మొదలవుతుంది. హిందీ వర్షన్ కొంత ఆలస్యంగా జూన్ ఇరవై నుంచి రెగ్యులర్ షోలతో అందుబాటులో ఉంటుంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, శ్రీ వెంకటేశ్వర సినిమాస్, అమిగోస్ సినిమాస్ నిర్మాణంలో ఈ సినిమా అభిమానులకు అద్భుతమైన అనుభవాన్ని అందించనుందని కుబేరాతో సినిమా సందడి మొదలైంది.
ఈ దేశంలో డబ్బు, పవరే పనిచేస్తాయి, నీతి న్యాయాలు కాదు. ఇది చరిత్ర.
Pawan Kalyan action entertainer O G release కు సిద్ధమవుతోంది. సీడెడ్ హక్కులను యువ నిర్మాత భారీ ధరకు సొంతం చేసుకున్నారు. ఏపీలో ఇతర రైట్స్ ఎనభై కోట్లకు పైగా ధరకు అమ్ముడయ్యాయి. బాక్స్ ఆఫీసు వద్ద ఈ చిత్రం ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో వేచి చూడాలి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న భారీ యాక్షన్ చిత్రం ఓజీ బిజినెస్ లో సంచలనం సృష్టిస్తోంది. సుజీత్ దర్శకత్వంలో ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయింది. సీడెడ్ ప్రాంత హక్కులను యువ నిర్మాత నాగవంశీ భారీ మొత్తానికి కైవసం చేసుకున్నారు. ఏపీలోని ఇతర ప్రాంతాల రైట్స్ ను ప్రముఖ నిర్మాత ఎనభై కోట్లకు పైగా ధరకు సొంతం చేసుకున్నట్లు సమాచారం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఏ స్థాయిలో ప్రభావం చూపనుందో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.